అందరికీ నమస్కారం అండి. ఏమిటంత తెగని సమస్య? నాతో చెప్పకూడదా? ఒక్క సుఖంలోనే కాదు, కష్టంలో కూడా మీకు భాగస్వామిని నేను. ఏదైనా సరే ఈ రోజు నుంచి మనమిద్దరం పంచుకోవాల్సిందే నిజాయితీగా అంది అరుణ ఆదిత్య వైపు ఒత్తిగిల్లుతూ. అంతవరకు అరుణ చేతికున్న బంగారు గాజుల్ని పైకి కిందికి సర్దుతూ దీర్ఘాలోచనలో ఉన్న ఆదిత్య ఆమె మాటలకి ఈ లోకంలోకి వచ్చాడు. గాజులాట ఆపేశాడు. ఆమె చేతిని వదిలేశాడు. గుండెల నిండా శ్వాస పీల్చి దీర్ఘంగా నిట్టూర్చాడు. అది బంగారు గాజుల కథ. నీకెలా చెప్పాలా అనే ఇన్నాళ్ళు సతమతమవుతున్నాను. సరే, ఒక కథలా చెప్తాను విని ఈ సమస్య తెగేదెలాగో నువ్వే చెప్పు అని మొదలెట్టాడు. కొండలరావు ఒక చిరుద్యోగి, బంగారు లక్ష్మి ఒక నిరుద్యోగి. అతడికో తోడు కావాలి, ఆమెకో నీడ కావాలి. ఇద్దరి కుటుంబాలు అంతంత మాత్రమే. అయితే మాత్రం సమాన వియ్యం సమాన కయ్యం అన్నారు ఎరిగిన వాళ్ళంతా. ఇకనే తలా ఓ చెయ్యి వేసి కళ్యాణం కాస్త అయిందనిపించారు. పాణిగ్రహణం అప్పుడు చూశాడు ఆమె చేతిని. ఎంత సున్నితంగా, సుకుమారంగా, అందంగా ఉందో అనుకున్నాడు. అదే సమయంలో ఆమె చేతికున్న మామూలు గాజుల్ని చూసి మనసు చివుక్కుమంది అతడికి. ఆ చేతుల్ని అలంకరించే అర్హత బంగారు గాజులకి తప్ప మామూలు మట్టి గాజులకి లేదు. బంగారువైతేనే ఆ అందానికి తగిన న్యాయం చేసినట్టవుతుంది అనుకున్నాడు. అనుకోవడమే తడవు, ఎట్లాగైనా త్వరలోనే ఆమెకి బంగారు గాజులు చేయించాలని సంకల్పించాడు. ఈ చేతికో అరడజను, ఆ చేతికో అరడజను, కనీసం నాలుగు నాలుగు అని. అలా పాణిగ్రహణం అప్పటినుంచి ఒకటే ఆలోచన, బంగారు గాజులు చేయించాలి, ఎలాగైనా నా బంగారికి బంగారు గాజులు చేయించాలి అని. ఎంతకీ కుదుట పడ్డం లేదు అతని మనసు. ఆ రోజు రానే వచ్చింది. పాణిగ్రహణం తర్వాతి రోజు. ఎన్నాళ్ల నుంచో ఇద్దరూ ఎదురు చూస్తున్న రోజు. అతడు ఆమె మొట్టమొదటిసారి ఏకాంతంగా గడిపే రోజు. ఎన్నో ఊసులు కలబోసుకొని తమ సరికొత్త జీవితానికి శ్రీకారం చుట్టే రోజు. అప్పుడు చిక్కింది సమయం అతడికి, ఆమెతో తన కళ్ళల్లోని కళ్ళల్ని, మనసులోని భావాల్ని వ్యక్తం చేయడానికి. సుతారంగా ఆమె చేతిని తన చేతిలోకి తీసుకొని ఆమె చేతి గాజుల్ని అటూ ఇటూ కదుపుతూ ఆ గలగలల నేపథ్యంలో అవే బంగారు గాజులైతే అని వాటి రవలిని ఊహించుకుంటూ.
ఆ నిక్వానాలకి మైమరచి తన బలమైన కోరికను బహిర్గతం చేశాడు. ఇంత అందమైన చేతులకి ఉండాల్సింది బంగారు గాజులు. ఎలాగైనా బంగారీ, నీకు బంగారు గాజులు చేయిస్తాను నెక్స్ట్ పెళ్లి రోజులోగా. తాహతకు మించి అతడు తన కోసం అంత మొత్తం ఖర్చు చేస్తాననడంతో గుండె లయ తప్పినట్టయింది బంగారికి. నా మీద ఎంత ప్రేమో అని ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవయ్యాయి. గబుక్కున తలెత్తి అతడి కళ్ళల్లోకి చూసింది. కళ్ళు కళ్ళు కలిశాయి. బిడియంతో చటుక్కున తల దించుకుంది. మునివెళ్ళ వైపు చూడసాగింది. నమ్మశక్యంగా లేదా అన్నాడు కొండలరావు దెబ్బతిన్నట్టుగా. బంగారు లక్ష్మి ఆ మాటకి బెదిరిపోయింది. అసంకల్పితంగా తన చేతితో అతడి నోటిని సుకుమారంగా మూస్తూ, అంత మాట అనకండి. మీ ఈ ప్రేమ చాలు నాకు జీవితాంతం సుఖంగా ఉండడానికి. నాకే బంగారమూ అక్కర్లేదు. మీరే నా బంగారం, నా బంగారు కొండ అంది. అలా కొండలరావు బంగారు కొండ అయిపోయాడు. బంగారు లక్ష్మి కొండ బంగారి అయిపోయింది. ఒకరిలో ఒకరు ఐక్యమైపోయారు. బంగారి కాపురానికి వస్తూనే అడుగడుక్కి మరమ్మతులు కోరే పాతకాలం నాటి ఇల్లే అయినా అమ్మమ్మగారి ఇల్లని, స్వంత ఇల్లని, అద్దె కట్టనక్కర్లేదని, వసతికేం ఇబ్బంది లేదు కానీ రెక్కాడితే గాని డొక్కాడదని గ్రహించింది. మరిది హైస్కూలు, ఆ పైన కాలేజీ చదువు. ఆడపడుచు కూడా కనీస చదువు, ఆ పైన పెళ్ళి. అధమాధమం ఈ మాత్రమైనా సాధించాలంటే వేన్నీళ్ళకి చన్నీళ్లుగా తను కూడా సాయపడాలని, లేకపోతే చిరుద్యోగికి జీవన సమస్య అని, తన తోడుకి తను గుదిబండలా కాక అండలా ఉండాలని, చల్లని నీడలా సేద తీర్చాలని, చక్కటి గృహిణిగా గుట్టుగా సంసారం నెట్టుకు రావాలని, ఆర్థికంగా కూడా నిలదొక్కుకోవాలని ఆ రోజే కంకణం కట్టుకుంది. అదనపు బాధ్యతలని ఆనందంగా పైన వేసుకొని ఆ ఇంటితో పెనవేసుకుపోయింది. ముందస్తుగా అస్తవ్యస్తంగా ఉన్న ఇంటిని ఒక కొలిక్కి తెచ్చింది. ఒక వస్తువుకి ఒక స్థలం, ఒక స్థలానికి ఒక వస్తువు కేటాయించి అందరికీ తెలియపరిచింది. అందరి దినచర్యలలో నిర్దిష్టతతో పనులు జరిగేలా, క్రమశిక్షణతో అందరూ మెసిలేలా తోడ్పడింది. ఇంటికి అందం ఇల్లాలే అని అందరూ మెచ్చుకునేలా ఇంటిని తీర్చిదిద్దింది. రోజూ ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట మరిదిని ఆడబడుచుని దగ్గరుండి చదివించేది. దాంతో వారిద్దరూ మంచి మార్కులు తెచ్చుకొని త్వరలోనే మంచి విద్యార్థులుగా పేరు తెచ్చుకున్నారు. అది ఆమెకి పేరు తెచ్చింది. ఇరుగు పొరుగు వారు వారి పిల్లల్ని కూడా చదివించమని కోరడంతో ఆనందంగా అంగీకరించింది.
వారిచ్చిన పారితోషికం మొహమాట పడకుండా తీసుకునేది. అలా కొండకి చేదోడు వాదోడైంది. బంగారికి ఇంకా గాజులు చేయించలేకపోయానే, ఎప్పటికి తీర్చుకుంటాను నేనన్నమాట అని మనసు కలిచివేసినప్పుడల్లా అదోలా అయిపోయేవాడు కొండలరావు. అతడేం చెప్పకపోయినా ఇట్టే గ్రహించేసేది బంగారి. దగ్గర చేరి ఊరడించేది. మీరలా బెంగ పెట్టుకోకండి. మనకి అవసరాలని మించి ఆదాయం ఉన్నప్పుడు దుబారా ఖర్చుల గురించి ఆలోచిద్దాం. అంతవరకు ఒక ఉద్యమంలా పొదుపు చేద్దాం. తప్పనిసరైతే తప్ప రాకపోకలు, ప్రయాణాలు చెయ్యొద్దు. విందులని, వినోదాలని వృధా చెయ్యొద్దు. మీరెక్కడ ఉంటే అదే నాకు స్వర్గం. మన ఇల్లే ఒక నందనవనం అని నచ్చజెప్పేది. అతడి దిగులు పోగొట్టేది. అలా ఒక ఉద్యమంలా పొదుపు చేసింది. అయినా అతడి బంగారు గాజులకు ప్రాముఖ్యత గాని, ప్రాధాన్యత గాని ఇవ్వలేదు. ఇవ్వనివ్వలేదు ఆమె. అలా వారి ప్రేమలో రోజులు మరిచిపోయారు. కొండ కోరిక ఇంకా కొండెక్కలేదు. ఎన్ని అవకాశాలొచ్చినా బంగారి వేరే ఏదో ఖర్చు దానికంటే అవసరమైనదని కొండని ఒప్పించి ఆ డబ్బు ఇంకోలా ఖర్చు చేసిందే గాని అతడి మాట కానివ్వలే, కోరిక తీరనివ్వలే. ఈలోగా ఎందరో ప్రధానులు మారారు. కొండలరావు కోరిక కూడా పంచవర్ష ప్రణాళికల్లో వెయ్యడమే గాని సాధించడం కుదరలేదు. పప్పులు, ఉప్పులు, అన్ని నిత్యావసర వస్తువులతో పాటు ఎన్నేళ్ల నుంచో అతడు మమకారం పెంచుకున్న అతి ప్రియమైన మెటల్ బంగారం అతడికి ప్రియమైపోయింది. మార్కెట్లో అన్నిటి విలువ వాటి ఒకప్పటి విలువ కంటే ఎన్నో రెట్లు పెరిగిపోయింది. ఒక్క అతడిలాంటి సామాన్యుడి సేవల విలువ తప్ప. కొండలరావు అది అతి సహజంగా తీసుకున్నాడు. జీతానికి జీవితానికి ముడిపెట్టలేదు. దేని దారి దానిదే అని సర్దుకుపోయాడు. అలాగే నెట్టుకొస్తున్నాడు. అందుకే తన జీతం అన్ని రెట్లు పెరగలేదని ఎప్పుడూ వాపోలేదు. ఏం? ఎందుకా అత్యవసరం అని అతడినెవరినీ నిలదీయలేదు. ఎవరితోనూ ఫిర్యాదు చెయ్యలేదు. మన దేశ సభ్య సమాజ పౌరునిలా మౌనంగా రుణభారాన్ని పెంచుకుంటూ సాగదీసేస్తున్నాడు. బంగారు లక్ష్మి ఒక్కరోజైనా కంటతడి పెట్టలేదు. ధైర్యాన్ని విడనాడలేదు. కొండకి కొండంత అండగా నిలిచింది. అలా ఆదిత్య ఆగకుండా బంగారి గాజుల కథకి బదులు బంగారి జీవిత చరిత్ర చెబుతూ ఉంటే అరుణ, ఈ కథ మన కథ కాదు.
మరి తనకా కథ ఎందుకు చెబుతున్నాడు? ఈ కథకి ఆదిత్యకి నాకు ఏమిటి సంబంధం అనుకుంది. అలా అనుకున్నదే తడవు అరుణకి బంగారి ఎవరై ఉండొచ్చో తట్టింది. ఒకే ఒక క్షణం తటపటాయించింది. కుతూహలాన్ని ఆపుకోలేక అడిగేసింది. అక్కయ్య గారి గురించి కదా చెబుతున్నారు అని. అవును అన్నట్టు నిటారుగా తల ఊపాడు. అయితే పేర్లు మార్చి ఎందుకు చెబుతున్నారు అంది ఆశ్చర్యపోతూ. మా అన్నయ్య వదిన వాళ్ళ గురించే అని ముందరే చెప్తే నిష్పక్షపాతంగా ఆలోచించలేవేమో, సరైన సలహా ఇవ్వలేవేమో అనిపించింది. అయినా పోల్చేశావుగా, you are clever అని తిరిగి చెప్పనారంభించాడు. అన్నయ్య పెళ్ళయి వదిన మా ఇంటికి వచ్చేసరికి నేను చాలా చిన్నవాణ్ణి. అమ్మ ఆరోగ్యం సరిగా ఉండేది కాదు. వదిన కొంగు వదిలేవాణ్ణి కాదు నేను. అప్పుడే నాకు మా అన్నయ్య కోరిక తెలిసింది. అన్నయ్య బంగారం షాపు వాడికి గాజులు చెయ్యమని పురమాయించొచ్చి నా ఎదురుగానే వదినతో గర్వంగా, ఇన్నాళ్ళకి నా చిరకాల వాంఛ తీరింది. ఇప్పుడే ఆర్డర్ ఇచ్చి వస్తున్నాను. రేపు ఉదయమే పని మొదలెట్టి సాయంత్రంలోగా గాజులు చేసి ఇచ్చేస్తానన్నాడు. రేపు సాయంత్రం కల్లా నీ అందమైన చేతులకు న్యాయం చేసిన వాణ్ణవుతాను అన్నాడు. వదిన ఆనందించలేదు. అన్నయ్య మీద అపరకాలిలా లేచింది. అత్తయ్య గారి ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంది. ఇప్పుడు గాజులు కావాల్సొచ్చాయా నాకు? అన్నేసి వేలు పెట్టి కొనాల్సిన అవసరమేమొచ్చింది? అయినా నాకు తెలియకుండా డబ్బులెక్కడి నుంచొచ్చాయి మీకు అని కడిగేసింది. అన్నయ్య నీరు కారిపోయాడు. కొద్దిసేపట్లో తెప్పరిల్లి మెల్లిగా చెప్పాడు. ఇన్స్టాల్మెంట్లో ఇవ్వడానికి ఒక బంగారం షాపువాడు ఒప్పుకున్నాడు. నిజానికి గాజులు తెచ్చాకే నీకు సర్ప్రైజ్ ఇద్దామనుకున్నాను. కానీ నిన్ను చూశాక ఏమీ దాచలేకపోయాను అని నసిగాడు. పాపం వదిన మనసు కరిగింది. అన్నయ్య మీద జాలి కలిగింది. నన్ను దగ్గరికి తీసుకుంది. నా తల నిమురుతూ అన్నయ్యతో చెప్పింది. సారీ, మీ మనసు కష్టపెట్టాను కదూ. పాపిష్టి దాన్ని. ఏం చెయ్యను? మన ఆడంబరాలకు ఆభరణాలకు ప్రాధాన్యత ఇవ్వడానికి ఇది సరైన టైము కాదనిపిస్తుంది నాకు. ముందు పిల్లల చదువులు అవి ఒక్కొక్కటి కానిండి, తర్వాత ఆలోచిద్దాం. ఇప్పుడే షాపు వాడి దగ్గరికి వెళ్ళి ఆర్డర్ క్యాన్సిల్ చేసి రండి. వాడు మరీ ఒత్తిడి చేస్తే మజూరీ డబ్బులో మరోటో ఎంతో కొంత తీసుకోమనండి. ఎలాగోలా ఇక్కడితో సెటిల్ చేసి రండి. అంతేకాని మనకిప్పుడు సింగారాలొద్దు ప్లీజ్ అని బుజ్జగించింది. అన్నయ్య మొహం వేలాడేసుకొని వెనక్కి తిరిగి బజారుకి బయలుదేరాడు.
అప్పట్లోనే ఒక సాయంత్రం నేను అక్క స్కూల్ నుండి వచ్చాక వదిన ప్రక్కింట్లో పేరంటానికని వెళ్ళింది. అప్పుడు అమ్మ మా ఇద్దరినీ దగ్గరికి పిలిచింది. ముక్కుతూ మూలుగుతూ మంచం మీద పడుకునే మాకు చాలా విషయాలు చెప్పింది. అన్నయ్య వదినల గురించి చెబుతూ మధ్య మధ్యలో చేతులెత్తి దండం పెట్టింది. వదినని దేవతంది, భూదేవతంది. అన్నయ్యని ఉత్తముడంది. అలాంటి కొడుక్కి తల్లినవడం ఏ జన్మలోనో చేసుకున్న పుణ్యం అంది. వారి మనసుకెప్పుడూ కష్టం కలిగించకుండా మెసులుకొమ్మని చెప్పింది. నేను అన్నీ శ్రద్ధగా విన్నాను. భూదేవితో వదినని ఎందుకు పోల్చిందో నాకప్పుడు అర్థం కాలేదు. అమ్మ మాట్లాడుతున్నంతసేపు అక్క వలవలా ఏడ్చింది. నీకేం కాదమ్మా, నువ్వూరుకో, ధైర్యం తెచ్చుకో అంది. వెక్కిళ్ళ మధ్యే నువ్వు చెప్పినట్టే వింటాం, అన్నయ్య వదినల మాట జవదాటం, వాళ్ళకి కష్టం తెప్పించం అని మాట ఇచ్చింది. అప్పుడే నాకు మొదటిసారి ఒక రహస్యం తెలిసింది. అది మా అమ్మ చెప్పింది. అయితే ఆ రహస్యం నాకు తెలిసినట్టుగా మా వదినతో గాని అన్నయ్యతో గాని ఈ రోజు వరకు ప్రవర్తించలేదు. ఆ ప్రస్తావనే మా మాటల్లో రాకుండా ఇన్నాళ్ళు జాగ్రత్త పడ్డాం. వస్తే వాళ్ళు చాలా బాధపడతారు. అది మేముంటున్న ఇంటి సంగతి. ఈ ఇల్లు అమ్మమ్మ వాళ్ళదే, కానీ మా అమ్మమ్మ వాళ్ళది కాదుట. అన్నయ్య వాళ్ళ అమ్మమ్మదిట. మా నాన్నగారికి కానీ అమ్మ వాళ్ళకి కానీ ఆస్తిపాస్తులేవీ లేవుట. ఆ మాత్రం నిలువ నీడైనా దక్కింది మహాసాధ్వి అయిన అన్నయ్య వాళ్ళ అమ్మ వాళ్ళట అని ఆదిత్య చెబుతుంటే ఆసక్తిగా వింటున్న అరుణ చలించిపోయింది. భావోద్వేగంలో కొట్టుకుపోయింది. స్వంత వాళ్ళని కూడా లెక్క చెయ్యకుండా 25,000 కోసం ప్రాణాలు తీసేవాళ్ళని, పొలం కోసం పొడి చేసేవాళ్ళని, స్వార్థం కోసం దేశాన్నే పణంగా పెట్టే దౌర్భాగ్యుల్ని చూస్తున్న ఈ రోజుల్లో సవతి తల్లి పిల్లల కోసం త్యాగం చేసే బావగారులాంటి అన్నయ్యలున్నారంటే నమ్మశక్యంగా లేదు. అలాంటిది వారి బాధ్యతల్ని సహితం తనవిగా చేసుకొని పరాయి వారిని కూడా స్వంత వాళ్ళ కంటే ఎక్కువగా ఆదరించే అక్కయ్య గారులాంటి వాళ్ళు మన దేశంలో ఇంకా ఉన్నారంటే నాకు ఏం చెప్పాలో తెలియడం లేదు అని. తర్వాత ఏమైంది పూర్తిగా చెప్పండి అంది. ఆ మర్నాడు ఉదయం అందరూ ఏడుస్తుంటే తెలిసింది అమ్మ పోయిందని. అలా ఒకదాని తర్వాత ఒకటి ఏవో అవాంతరాలు, ఏవో ఖర్చులు. ఒకరోజు భోజనాల దగ్గర వదినే అన్నయ్యతో బంగారం విషయం ఎత్తింది. ఏమండి, మీతో ఒక విషయం చెప్పాలండి అంది. చెప్పు అన్నాడు అన్నయ్య. మీరు అనుమతిస్తే బంగారం కొందాం అంది. దానికేం మహాభాగ్యం, నువ్వెలా అంటే అలాగే, ప్లానింగ్ అంతా నీదేగా చెప్పు.
ఇంతకీ ఏంటి కొనాలిట? జడగంటలా పాపిడి పిందెలా అన్నాడు. దానికి వదిన, అవిప్పుడెవరూ పెట్టుకోవడం లేదు. పెట్టుకున్న ఆర్టిఫిషియల్వి పెట్టుకుంటున్నారు. అది కూడా ఆ సందర్భానికి మాత్రమే పెట్టుకొని తర్వాత ప్రక్కన పడేస్తారు. అదే ఓ మోస్తారు చైన్ అయితే బాగుంటుంది. దానికి తగ్గ లాకెట్ ఉంటే ఇంకా బాగుంటుంది. రోజు వేసుకోవచ్చు. కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తున్నప్పుడు మెడ మరీ బోసిగా ఉంటే మనకే చులకన. అత్తయ్య గారి బంగారంతో చెవులకి ముక్కుకి చేయిద్దాం. కనీసం ఈ చైన్ అయినా చేయిస్తే మన పరువు నిలుస్తుంది. లేకపోతే పెళ్ళికొచ్చిన వాళ్ళు మనల్ని పిల్లా జల్లా కూడా లేరు. ఎవరికి పెడతారు? పోయాక ఉట్టి కట్టుకుంటారా? ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు పెడతారు బంగారం? మరీ ఇంత లేకి వాళ్ళు అనుకోలేదు అని నానా మాటలు అంటారు అంది. వదిన ఎవరి కోసం బంగారం కొనమంటుందో అక్కకి అప్పటికర్థమైంది కాబోలు. జలజల కన్నీటి బొట్లు కంచంలో పడి మజ్జిగన్నంలో కలిసిపోయాయి. ప్రక్కనే కూర్చున్న అన్నయ్య అక్క తలపై ఆప్యాయంగా రాస్తూ, పిచ్చి పిల్ల అన్నాడు. ఇక అక్కయ్య పెళ్ళి. చదువు మీద శ్రద్ధ చూపిస్తుండడంతో గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ అని కొంత, మాకు స్తోమత లేక కొంత జాప్యం జరిగింది. అక్కయ్య పెళ్ళికి ఖర్చు బాగానే అయింది. తర్వాత అక్కయ్య పురిటికి వచ్చింది. అప్పుడే ఒకరోజు మాటల్లో అక్కయ్య, నాతో జన్మనిచ్చిన తండ్రిగా నాన్న నాకు గుర్తే, కానీ నాన్న అనే మాటకి మనసులో మెదిలే రూపం మాత్రం అన్నయ్యదే. అన్నయ్యని తలుచుకున్నప్పుడల్లా వదిన గుర్తొస్తుంది. వదినని తలుచుకున్నప్పుడల్లా స్పందనతో గుండె బరువెక్కుతుంది. ఆమె ఒక వ్యక్తి కాదు, వ్యవస్థ. ఆమె ఒక అద్భుతం. ఆమె నాకు ఆదర్శం. ఆమె స్వభావ లక్షణాల్లో కొంచెమైనా నాకు రావాలని, ఆమెలా ఆలోచించి ప్రవర్తించగలిగే హృదయాన్నివ్వమని నేను రోజు దేవుణ్ణి ప్రార్థిస్తాను అంది. అలా అక్కయ్య చెబుతుంటే నాకు కళ్ళల్లో నీళ్లు సుళ్ళు తిరిగాయి. ఏ ఆడపడుచు తమ వదినతో ఇంతలా ప్రభావితం అవదేమో, ఇంతలా తమ వదిన గురించి చెప్పదేమో, అంత గొప్ప వ్యక్తి మా వదిన అనిపించింది నాకు ఆ రోజు. అలాంటి మా వదినకి చాలా సంవత్సరాల క్రితం ఒక చిన్న కానుక ఇద్దామనుకున్నాడు మా అన్నయ్య. ఇంకా అతడి కోరిక తీరలేదు. ఇక నా సంగతి నీకు తెలిసింది. ఈ మధ్యే చదువు పూర్తి చేసుకొని ఉద్యోగంలో చేరాను. ఇప్పుడే నాకు ఇంటి మీద అప్పుందని తెలిసింది. సముద్రం ఒడ్డున నిలబడి కెరటాల తాకిడి తగ్గాలని చూస్తున్నాడు అన్నయ్య. ఇక మా మంచి దేవత లాంటి వదినకి గాజులెప్పుడు చేయిస్తాడో అని ఆదిత్య ముగించాడు. అరుణ ఆదిత్య మొహంలోకి చూస్తూ, తోటికోడలి గురించి, బావగారి గురించి వింటూ లీనమైపోయిందేమో. అతడు చటుక్కున చెప్పడం ఆపేసేసరికల్లా స్తబ్దుగా అయిపోయింది. 2 క్షణాల్లో తేరుకుంది. తనదైన బాణీలో స్పందించింది. ఆదిత్యా! నువ్వేం అనుకోకపోతే ఒక మాట చెప్తాను అని. అతడి అనుమతి కోసం ఆగకుండా చెప్పనారంభించింది. అక్కయ్యగారే మన పెళ్ళికి ముందు మగ పెళ్ళివారు బంగారం ఏమీ పెట్టకపోతే అమర్యాదగా ఉంటుంది అని పట్టుబట్టి నా కోసం బంగారు గాజులు చేయించారని చెప్పావు. అవి అక్కయ్య గారికిచ్చేస్తే బాగుంటుంది. కానీ అలా చేస్తే అది ఆవిడని అవమానించినట్టవుతుంది. నీ సంపాదనతో నువ్వు చేయించి ఇస్తే బావుంటుంది అనుకుంటే అది మీ అన్నయ్య గారిని అవమానించినట్టవుతుంది. ఇక్కడ ఎలాగైనా అక్కయ్య గారి కోసం బంగారు గాజులు కాదు మనం సంపాదించవలసింది. ఆ గాజులు బావగారు చేయించడం. అది సరైనది. అదే ముఖ్యం. ఒక పని చేద్దాం. ఇక మీదట ఒక విషయంలో మీ అన్నయ్య గారి మాట గాని వదిన గారి మాట గాని వినొద్దు. మీ జీతం అంతా తీసుకొచ్చి మీ వదిన గారికే ఇవ్వండి. అన్నదమ్ములిద్దరూ ఫుల్ టైం పనిచేసి ఆర్జించి తెస్తారు. అక్కా చెల్లెలిద్దరం చేయగలిగింది చేస్తాం. ఒకరికొకరం తోడు. మన బలం రెట్టింపు అవుతుంది. ఇప్పటి వరకు ఇల్లు ఎలా నడుపుతున్నారో అలాగే నడపమనండి. భేషజాలు వద్దు. వాళ్ళు నడిచిన బాటనే మనం కూడా పొదుపుగా నడిచామంటే కొద్ది రోజుల్లోనే ఇంటి మీద అప్పు తీరిపోతుంది. అప్పుడు మీ అన్నయ్య గారి కోరిక సఫలమవుతుంది అంది. కరుణేషు మంత్రి అని కూడా అనిపించుకున్నావ్ శభాష్! మా వదినకు తగ్గ చెల్లెలివే అంటూ ఆదిత్య మురిసిపోయాడు. కాలం గిర్రున తిరిగిపోయింది. 6 ఋతువులు గిరగిరా తిరిగిపోతున్నాయి. అప్పులు తీరిపోయాయి. ఇంకా ఉద్యోగాలు చేస్తూనే ఉన్నారు. ఆర్జిస్తూనే ఉన్నారు. అయినా వదిన చేతికి గాజులు మాత్రం రావట్లేదు. ఒకరోజు ఆదిత్య సమయం చూసుకొని సంశయిస్తూనే అన్నయ్యతో ఆ విషయం కదిపాడు. అన్నయ్య, మనకింకా ఏ ఆర్థిక ఇబ్బందులు లేవు కదా. ఇంకా ఎందుకు ఆలస్యం? వదినకి ఎప్పటి నుంచో బంగారు గాజులు చేయిద్దామనుకున్నావు కదా. ఇప్పుడు చేయించొచ్చు కదా అని. అతడు చిన్న స్మైల్ ఇచ్చి, నువ్వన్నది నిజమే. మొదట్లో చాలాసార్లు బంగారు గాజులకి మాత్రమే మీ వదిన చేతులు అలంకరించే అర్హత ఉందని వాటి కోసం తపించాను. కానీ తర్వాత అర్థమైంది. మీ వదిన ఒక అపరంజి బొమ్మ, అమృతమూర్తి.
అలాంటి అమృతమూర్తికి ఆభరణాల్ని మనం తొడగాలనుకోవడం భగవంతుడు సృష్టించిన పుష్పాల్ని భగవంతుడికే అర్పించి భక్తుడు తృప్తి పొందడం లాంటిదని. భగవంతుడు ఎప్పుడూ ఏదీ కోరడు. నిజానికి అక్కరలేదు. నాకు మీ వదిన మీద ఉన్నది ప్రేమ కాదు. భక్తుడు చేయగలిగేది పూజే. అలాంటి పూజకు హృదయ పుష్పాల్ని మించిన పుష్పం వేరే ఏముంది? ఆఫ్టరాల్ బంగారానికి అంత అందలమెక్కే యోగ్యత లేదు అని చెప్పి అక్కడ్నుంచి కదిలాడు. ఆభరణాల కన్నా మిన్న ఆదర్శాలని, అపరంజి కన్నా వన్నె అమృత హృదయాలదని ఆచరణలో తెలిపి ముందుకు సాగిపోతున్న అన్నవైపు ఓ అద్భుతాన్ని చూస్తున్నట్టు చూస్తూ ఉండిపోయాడు ఆదిత్య. కథ సమాప్తం అండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.